ఇంకా train టైం అయిపోతుంది ఒక పక్క. double decker train express అయితే ఎక్కబోతున్నాము. ఇంకా restaurant కి వెళ్ళి మేము డిన్నర్ చేసిన తర్వాత వెళ్ళాలన్నమాట. ఇక్కడ యాంబియన్స్ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ అసలు. restaurant చూడండి ఎలా ఉందో ప్రశాంతంగా. అసలు నిజంగా double decker express train ఎక్కిన తర్వాత ఏం జరిగిందంటే, ఈయన మా బాబు అయితే టెన్షన్ పెట్టిచ్చేస్తాడు. అయిపోయింది టైం. వచ్చేటప్పుడు కూడా అదే టెన్షను, వెళ్ళేటప్పుడు కూడా అదే టెన్షను. ఇక్కడ ఒక చిన్న బాబు చూడండి train దగ్గర వెళ్ళిపోయాడనమాట. అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. ఇంకా A to Z exotic park నుంచి టీ తాగేసి తొందరగా బయలుదేరేసాము. ఇంకా train టైం అయిపోతుంది ఒక పక్క. మీకు చెప్పాను కదా ఏ train ఎక్కబోతున్నానో ఈ వీడియోలో మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పి. double decker train express అయితే ఎక్కబోతున్నాము. ఇంకా restaurant కి వెళ్ళి మేము డిన్నర్ చేసిన తర్వాత వెళ్ళాలన్నమాట. తొందరగా టైం అయిపోతుందని చెప్పేసి. ఈ restaurant పేరు వచ్చేసి ఫెయిర్ అండ్ ఫీస్ట్ restaurant. కానీ ఇక్కడ నేను మధ్యాహ్నం రావాలని చాలా ప్లాన్ చేశాను. మాకు train లేట్ అయిపోయింది. అందువల్ల అక్కడ పార్క్ చూసుకొని నైట్ డిన్నర్ చేసుకుందాం అని చెప్పేసి ఫైనల్‌గా అనుకోని ఇంకా వచ్చేసామన్నమాట. అసలు వన్ డే అన్నా టూ డే అన్నా ప్లాన్ చేసుకుంటే Tirupathi కి వెళ్తే హాయిగా ప్రశాంతంగా అంతా మనం విజిట్ చేయవచ్చు. పార్క్ అన్నా ఇంకా రెస్టారెంట్స్ అన్నా. ఇంకా హాఫ్ డేలో కాబట్టి తొందర తొందరగా <chuckles> వెళ్ళాల్సి వచ్చింది. ఎక్కడ వెళ్ళినా మళ్ళీ బయలుదేరడం. కానీ ఇక్కడ యాంబియన్స్ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ అసలు. restaurant చూడండి ఎలా ఉందో ప్రశాంతంగా, ఆ ట్రీస్ ఎలా ఉందో చూడండి, యాంబియన్స్ సూపర్ అబ్బా! మాకైతే చాలా బాగా నచ్చింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది పైన. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత పై ఫ్లోర్‌లో వెళ్ళి చూద్దాము అని అనుకున్నాము. ఇంకా మా వారు, నేను, పిల్లలకి, మా వారికి అయితే ఆర్డర్ చెప్పేసాము. నేనైతే ఫ్రాన్స్ తీసుకున్నా. ఎందుకంటే నాకు అంతగా ఆకలి లేదు. ఒక పక్క నాకు train టైం అయిపోతుందని చెప్పేసి టెన్షన్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఒక దమ్ బిర్యానీ అయితే నాకు పార్సెల్ ఇచ్చేయండి అన్నాను. ఎందుకంటే ఇంటికొచ్చిన తర్వాతైనా తిందాము, లేకపోతే train లో అన్నా తిందామని చెప్పేసి ఒక దమ్ బిర్యానీ నేను ఆర్డర్ చెప్పేసాను. ఇంకా పిల్లలు బటర్ నాను, పన్నీర్ బటర్ మసాలా అంతా ప్రాన్స్ అంతా చెప్పుకున్నారు. నేనైతే ప్రాన్స్ తీసుకున్నాను. స్టార్టర్ తీసుకొని ఇంకా ఆహ్, హ్యాపీగా <chuckles> train లో అన్నా, ఇంట్లో అన్నా తినేద్దాం అని చెప్పేసి పార్సెల్ తీసుకున్నా. కానీ అసలు ఆ restaurant లో ఫుడ్ అయితే సూపర్, చాలా టేస్టీగా ఉంది. మీరు వెళ్తే తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీ పిల్లలతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పైన కూడా ఆహ్, చాలా బాగుంది. మీకు పైన వెళ్ళిన తర్వాత చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఫుడ్ అయితే సూపర్ అసలు.
Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
ఇంకా మా బాబు చూడండి, తను ఏందంటే ఆహ్, బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను. కాసేపు తర్వాతే తింటానని ఇంకా ఫోను తీసుకున్నాడు. కానీ వాళ్ళ డ్యాడీ పక్కన ఎవ్వరిని కూర్చోబెట్టనివ్వడు. తనే కూర్చోవాలి. చూడండి కూర్చొని ఫోను చూస్తున్నాడనమాట. నాకు కాసేపు రిలాక్స్‌గా కూర్చోనివ్వండి అని చెప్పాడు. ఎందుకంటే అక్కడ అంత బావుంది గదా! ప్రశాంతంగా ఉంది. సరే నాన్న నువ్వు కాసేపు కూర్చొని తినేసి తొందరగా మళ్ళీ టైం అవుతుందంటే, అప్పుడు తర్వాత ఆ! వేసివ్వండి అంటే, ఇంకా మా వారు వేసిస్తున్నారు. ఆయనకి వాళ్ళ డ్యాడీ పక్కనే కూర్చోవాలి. ఆయన వేయాలనమాట. ఇంక చూడండి ఇంక పైన ఫ్లోర్‌కైతే వచ్చేసాం మేము. ఆహా! అసలు పైన గూడా సూపర్ అబ్బా! అసలు ఎంత బావుందంటే నిజంగా చూడండి ఎంత బావుందో అసలు పైన. ఆహ్, మాక్‌టైలు అంతా restaurant పైన డిఫరెంట్ ఐటెమ్స్ అంతా పెట్టున్నారు. ఆ యాంబియన్స్ అయితే హైలైట్ అసలు. మీరు వెళ్తే తప్పకుండా విజిట్ చేయండి పిల్లలతో.
We're gonna, we're gonna be two hearts running wild.
నాకైతే మాక్‌టైల్ అంటే చాలా ఇష్టం. ఇంకా తాగుదామన్నా చెప్తున్నా గదా! టైం అసలు లేదు. ఆహ్, తొందరగా వెళ్దాము అని చెప్పేసి కాసేపు ప్రశాంతంగా కూర్చుంటే మనం తినడానికన్నా, మాక్‌టైల్ తాగడానికన్నా టైం ఉండేది. ఇంకా పైనొచ్చిన తర్వాత అనుకున్నా, ఏవండీ మాక్‌టైల్ ఉంది నాకు చాలా ఇష్టం. బ్లూ కలర్‌ది ఆహ్, ఇంకా టైం లేదు గదా! అని చెప్పేసి ఇంకా వచ్చేసాం మేమైతే. మీరు వెళ్తే తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడి నుంచి మేము బయలుదేరేసాము డబుల్ డెక్కర్ ట్రైన్‌కైతే. నేననుకున్నా అసలు నిజంగా double decker express train ఎక్కిన తర్వాత ఏం జరిగిందంటే, నేను ఏందేందో అనుకున్నాను. double decker train అంటే ఎలా ఉంటుందో? ఆహా! సూపర్‌గా ఉంటుందా? బావుంటుందా? అని అనుకున్నా. కానీ అక్కడ ఏం జరిగిందంటే, అయ్య బాబోయ్! నేను అనుకున్నదొకటి, అక్కడ జరిగిందొకటి. తర్వాత టైం ఉంది, ఉంది ఈయన మా బాబైతే టెన్షన్ పెట్టిచ్చేస్తాడు. అయిపోయింది టైం. వచ్చేటప్పుడు కూడా అదే టెన్షను. వెళ్ళేటప్పుడు కూడా అదే టెన్షను. సరే అని చెప్పేసి ఫైనల్‌గా మేము ఆహ్, స్టేషన్‌కైతే వచ్చేసాము. అసలు ఫుల్‌గా పబ్లిక్ అయితే హాలిడేస్‌కి చూడండి ఎంతమందున్నారో చాలా మంది దర్శనానికని చెప్పేసి ఇలా చాలా మంది ఉన్నారు. కాసేపు టైం ఉన్నిందనమాట వెళ్ళిన తర్వాత. ఇంకా స్నాకు అది కావాలంటే పిల్లలు తీసుకున్నాను.
కానీ ఆహ్, నాకేందంటే అయ్య బాబోయ్! హాఫ్ డేలో వచ్చి మేము అసలు వస్తే రెండు డేస్ కన్నా ఒక డే అన్నా ప్రశాంతంగా ఉంటుందని అనిపించింది. ఇంకా double decker train అయితే వచ్చేసింది. అక్కడ ఒక చిన్న బాబు చూడండి train దగ్గర వెళ్ళిపోయాడనమాట. ఆయనొచ్చేసి తొందరగా లాగేసాడు. లాగేసి "ఏం చేస్తున్నావు నువ్వు? చేతిలో పట్టుకోవాలి కదా పిల్లల్ని, ఏం చేస్తున్నారు మీరు" అని చాలా బాధగా తిట్టేశాడు అసలు. నిజంగా Journey చేస్తాం కానీ, పిల్లల్ని చిన్న పిల్లల్ని తీసుకెళ్తే చాలా కేరింగ్‌గా చేతిలో పట్టుకొని వచ్చేదాకా Journey నుంచి భయం భయంగా ఉంటుంది నిద్రపోయేటప్పుడు గూడా నిజంగా. ఇంకా స్టేషన్‌కి తొందరగా వచ్చేసారంటే, ఒకవేళ train లేట్ అయింది. అప్పుడు ఎలా మనము రిలాక్స్‌గా కూర్చోవాలి అంటే, అది గూడా మనకు స్టేషన్‌లో చూడండి రిలాక్స్‌గా ఏసీ ఏసున్నారు. చాలా బాగునింది. నేను చూసి సరే మీ అందరికి ఒకసారి చూపిద్దాం అని చెప్పేసి మా వారు నేను చూసాము. రిలాక్స్‌గా చూడండి train లేట్ అయినా, ఒకవేళ తొందరగా వచ్చేసినా, అలా కూర్చోవడానికి రిలాక్స్‌గా మంచి సోఫాస్ ఏసి సూపర్‌గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా double decker train అయితే వచ్చేసింది. ఒక్కోసారి ముందు మేము తొందరగా వచ్చేసామనుకోండి, అప్పుడే లేట్ అవుతుంది. కానీ ట్రైనేమో వచ్చేస్తుంది. ఈ పిల్లల టెన్షన్ ఏందంటే వెళ్ళిపోతుందేమో తొందరగా పదండి ఎక్కేద్దాం, ఎక్కేద్దాం అని చెప్పేసి అక్కడ క్యాంటీన్ ఒకటి చూశాను. చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. బావుంది. చాలా చక్కగా ఉంది. చూడండి ఎంత నీట్‌గా ఉందో. జ్యూసెస్ ఇంకా కాఫీ, టీ అంతా ఆహ్, మనకు ఏది టిఫిన్ ఐటెమ్ కావాలన్నా ఉంది. సూపర్‌గా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఫుల్‌గా హాలిడేస్ అంటే ఇంకా చెప్పనవసరం లేదు. కానీ మేము చేసిన తప్పేందంటే మధ్యాహ్నం వెళ్ళడం, ఇంకా సాయంత్రం రిటర్న్ అవ్వడం. అయ్య బాబోయ్! ఈ టైంలో గాని ఎండుంటే ఆ రోజు గాని చుక్కలు కనిపించాయి నిజంగా. వర్షం పడింది కాబట్టి మేము రిలాక్స్‌గా వెళ్ళి రిలాక్స్‌గా వచ్చాము. కానీ అదేందో అంటారు చూడండి, డబ్బులు ఊరికే రావు అని చెప్పేసి ఆ డైలాగ్ అయితే నాకు గుర్తొచ్చింది ఈ train ఎక్కిన తర్వాత. ఎందుకంటే ఏందో ప్రశాంతంగా ఉంటుంది, బావుంటుంది డబుల్ డెక్కర్ అని అనుకున్నా గానీ ఫస్ట్ టైమ్ నేనెక్కాను. Tirupathi to Nellore అన్నమాట. అయ్య బాబోయ్! నేను ఎక్కేటప్పుడే నాకు నవ్వొచ్చింది. ఏందండి ఇది డబుల్ డెక్కరా అంటే అవును అన్నారు. ఇంకా వెళ్ళి కూర్చున్న తర్వాత నాకెందుకో అసలు అది డ్ ఆహ్, పైన తలకి కొద్దిగా గ్యాప్ లేకుండా అసలు <smacks lips> అన్‌కంఫర్టబుల్‌గా ఉండింది నాకైతే. కింద చూడండి, కింద గూడా అలాగే అనిపించింది.
అస్సలు నచ్చలేదబ్బా నాకైతే. మీలో ఎవరైనా ఆ double decker train కూర్చో ఉన్నారా? కూర్చుంటే మీకు నచ్చిందా? నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నాకైతే కొద్దిగా రిలాక్స్‌గా అయితే అనిపించలేదు. ఇరుగ్గా ఉండింది. కానీ వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలైతే నిద్రకొచ్చేసి ఆహా! రచ్చ చేశారు చూడండి కూర్చున్న తర్వాత. అయ్య బాబోయ్! ఏందిది రచ్చ అనుకున్నాం. పిల్లలంటే అంతే కదా! ఇంకా వాళ్ళు నిద్ర టైం వస్తే బాగా అల్లరి చేస్తారు. కాసేపు తర్వాత పనుకున్నారు పిల్లలు. ప్రశాంతంగా ఉండింది. ఇంకా మా బాబైతే అక్కడ టేబులు వెళ్ళేటప్పుడు వచ్చింది కదా! వందే భారత్ ఇప్పుడు కూడా వస్తుందని తను ట్రై చేస్తున్నారక్కడ. సీట్ ఎవరిదో గాని మనం ఇక్కడ కూర్చునేద్దాము టేబులుంది అంటున్నాడు.
Pakka planning. Mister Perfect, Perfect.
వచ్చిన తర్వాత లేసేయాలి అని చెప్పాను. కానీ మా వారు చూడండి ఇంకా ఫుల్‌గా ఏసీ ఏసేసున్నారనమాట. వచ్చేటప్పుడు మాత్రం ఈయనకి చలి వేసేసి ఇంకా దుప్పటి కప్పేశారు. ఎందుకంటే చాలా ఏసీ అయితే ఫుల్‌గా ఏసున్నారు కానీ నాకెందుకో ప్రశాంతంగా అనిపించలేదు. నార్మల్ train అన్నా, AC train అన్నా, వందే భారత్ అన్నా కొద్దిగా రిలాక్స్‌గా ఉండింది. ఇంకా టైం అయిపోయింది. మేమైతే బయలుదేరేసాము. ఆహ్, Nellore అయితే వచ్చేసింది Tirupathi నుంచి. చూడండి చాలా మంది నిద్రపోతున్నారు ఫుల్‌గా. ఇంకా పక్కన చూసి మా వారు అటు చూడు, అటు చూడు అంటే ఏందండి అంటే అక్కడ లగేజ్ అన్ ఉందేమో అనుకున్నా. కానీ ఒక్కసారిగా భయపడ్డాను. మనిషి నిద్రపోయి ఉన్నాడు లగేజ్ పెట్టే దగ్గర. అయ్య బాబోయ్! నిద్రొస్తే అంతే కదా! ఇంకా ఎక్కడ మనకు ఆహ్, స్థలం దొరికితే అక్కడ నిద్రపోతారు నైట్ టైమ్ అయితే. ఓకే అని చెప్పేసి ఇంకా మేమైతే Nellore వచ్చేస్తుంది కదా! అని చెప్పేసి కిందకొచ్చేసాం పైనుంచి. ఇక్కడ నిలబడిన తర్వాత నాకు హాయిగా అనిపించింది. అక్కడ ఎందుకో ఇరుకిరుగ్గా ఉనింది. ట్రైన్‌లో మాకు కాసేపు అలా అందరూ కూర్చొని కాలక్షేపంగా మాట్లాడుకున్నాము. చాలామంది బాగా చక్కగా మాట్లాడారు కలిసి. అందుకని మాకు Journey అసలు ఆహ్, తెలియలేదనమాట. అక్కడ పిల్లలు గూడా మా బాబుతో చక్కగా ఆడుకున్నారు. ఫుల్లుగా టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే వెళ్ళింది పన్నెండున్నర నుంచి ఇక్కడ బయలుదేరి మళ్ళీ పన్నెండున్నరకి నైటు ఆహ్, రిటర్న్ వచ్చాము. మా బాబుకి అడిగాను ఎలా ఉంది train అంటే, "ఆహా! అస్సలు బాలేదంట. డబుల్ టక్కర్, డబుల్ టక్కర్ అని హ్యాపీగా తను సంతోషంగా డ్యాడీ డబుల్ టక్కర్ ఎళ్దాం ఎళ్దాం అని ఇప్పుడు ఆహా! ఆహా! అస్సలు నచ్చలేదన్నాడు. సరే ఓకే. బాయ్ అని చెప్పేసి ట్రైన్‌కి బాయ్ చెప్పేసి ఇంకా, ఇంకా Nellore స్టేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. తొందరగా వస్తే ఇంటికెళ్ళిపోవాలి. బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం అని చెప్పేసి.
రాత్రంతా తను నిద్రమాని మేల్కొంటుందండి. అమ్మల్లే మనకు ఎలలూపి జోకొడుతుందండి.
ఇంకా రిటర్న్ ట్రైన్‌లో అయితే చూడండి ఈ బాబుతో ఆహ్, పక్కన ఇంకో బాబు అందరూ కలిసి చాలా చక్కగా ఆడుకున్నారు రిటర్న్‌లో గూడా. అందుకనే మాకు Journey తెలియలేదు. ఆహ్, వాళ్ళ పేరెంట్స్ గూడా చక్కగా మాట్లాడారు గూడా. ఇంకా ఎవరైనా మనకు ఇలా మాట్లాడితే అస్సలు Journey తెలీదు గదా! చక్కగా కాలక్షేపం చేసుకుంటా Journey లో బావుంటుంది. చూడండి ఇంకా మేమైతే Nellore స్టేషన్‌కైతే వచ్చేసాము. మీరందరూ ఎవరైనా <chuckles> వెళ్ళాలంటే మార్నింగ్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇంకా ఫైనల్‌గా Tirupathi నుంచి Nellore కైతే వచ్చేసాము. హాయిగా అయ్య బాబోయ్! ఎప్పుడెప్పుడు ఇంటికెళ్ళాలా? రిలాక్స్ అవ్వాలా? అని అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మీరు double decker train ఎక్కుంటే మీకు ఎలా అనిపించిందో train నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.